హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss తర్వాత ప్రతి ఒక్కరూ ఎదురు చూసేది BB Utsav కోసం. ఇక ఆ BB Utsavam అయితే త్వరలోనే రాబోతుంది. ఇక కొన్ని రోజులు మాత్రమే ఉన్నాయి. ఆల్రెడీ షూటింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇక చాలా అప్డేట్స్ కూడా మనకు వస్తూనే ఉన్నాయి. సో ఈ రోజు అయితే ఇక కంప్లీట్ అప్డేట్స్ అయితే నాకు తెలిసినంత వరకు చెప్పేస్తానండి. ఇక అసలు ఈ రింగ్ గోల్ ఏంటి, నిజంగా అసలుకి తనూజ కళ్యాణ్కి రింగు పెట్టడం ఏంటి, అసలు ఇదంతా ఫేకా అని అంటే ఇదేం ఫేక్ కాదండి, ఇది ఒక జస్ట్ గేమ్ మాత్రమేనంట. సో ఇక్కడ వీళ్ళు ట్రూత్ ఆర్ డేర్ అనే గేమ్ అయితే ఆడారట. ఇక దాంట్లో కళ్యాణ్ వచ్చేసి వాచ్ని వేలంపాట వేస్తే, ఇక తనూజ వచ్చేసి రింగ్ని వేలంపాట అయితే వేశారట. ఇక తనూజ యొక్క రింగ్ని ఫిఫ్టీ నైన్ ల్యాక్స్కి సంజనా గారు పాటలాగా పాడారు. సో దాని వాల్యూ అంతని. ఇక దువ్వెల మాధురి గారు వచ్చేసరికి ఆ కళ్యాణ్ వాచ్ని సెవెంటీ ఫైవ్ ల్యాక్స్కి పాడారంట. అంటే ఇంకా అది హయ్యెస్ట్ అమౌంట్ కాబట్టి సో కళ్యాణ్ గెలిచాడు, ఇక తనూజ ఓడిపోయింది. సో తనూజ ఓడిపోయింది కాబట్టి రింగ్ విషయంలో ఇక మన శ్రీముఖి ఏదో ఒకటి చేపించాలి కాబట్టి తనకున్న రింగ్ని, అంటే తన రింగ్ని కళ్యాణ్ గెలిచాడు కాబట్టి తన చేతికి పెట్టించిందంట. అంతేనండి, ఇంకేమీ జరగలేదు. సో కాకపోతే ఏదో ఒక ఫన్ క్రియేట్ చేయాలి కాబట్టి శ్రీముఖి అలా క్రియేట్ చేసి ఉంటుంది. అది కొంతమందికి ఇష్టం ఉండి ఉంటుంది, ఇంకా కొంతమందికి అయితే ఏంటి ఇలా చెప్తున్నారు, ఎందుకు ఇవన్నీ మీరు ముందే చెప్పేస్తున్నారని ఇంకొంతమంది బాధపడుతూ ఉన్నారు. బట్ అక్కడ ఏమీ లేదండి, వాళ్ళిద్దరు మాత్రం నిజంగా చాలా మంచి ఫ్రెండ్సే. సో అది ఏజ్ పరంగా కానీ ఏ పరంగా చూసుకున్నా వాళ్ళకి అది ఎవరూ తప్పుగా అనుకునే దానికి ఏమీ లేదు. వాళ్ళిద్దరు మాత్రం నిజంగానే ఒక మంచి ఫ్రెండ్స్ లాగా చాలా హ్యాపీగానే మూవ్ అవుతున్నారు. ఇక అలాగే వాళ్ళని డ్యాన్స్ వేయమన్నా కానీ వాళ్ళిద్దరు పాపం ఏమీ సరిగ్గా వేయలేకపోయేసరికి ఇక శ్రీముఖియే వచ్చి కొన్ని స్టెప్స్ వేపించి వాళ్ళ ముగ్గురు చేతులు పట్టుకొని సో ఇక రౌండ్గా తిరుగుతూ కొంచెం స్టెప్పులు అయితే ఏపించింది. ఎందుకంటే కొంతమంది ఫ్యాన్స్ వల్ల పాపం వాళ్ళు ఫ్రీగా ఉండలేకపోతున్నారని చాలా బాధపడుతున్నారు కొంతమంది. అందుకే వాళ్ళిద్దరూ ఈ యొక్క బిగ్ బాస్ సారీ బీబీ ఉత్సవ్లో ఇద్దరూ చాలా క్లారిటీగా చెప్తారంట, మేమిద్దరం చాలా హ్యాపీగా ఉన్నాము. సో ఎవరి పాటికి వాళ్ళు హ్యాపీగా వాళ్ళ యొక్క ఈవెంట్స్ చేసుకుంటూనో వాళ్ళ యొక్క పని చేసుకుంటూ వాళ్ళిద్దరు చాలా బాగున్నారు. సో ఫ్యాన్స్ మీరు కూడా చాలా హ్యాపీగా ఉండండి చాలాసేపు మాట్లాడారంట. చూద్దాం ఏం మాట్లాడారో, ఎంతసేపు మాట్లాడారో, మరి ఎంత ఎడిట్ చేస్తారో ఇవన్నీ చూసేయాలి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఫస్ట్ సెలబ్రిటీస్ని పిలిచారట. ఇక దాని తర్వాత కామనర్స్, దాని తర్వాత ఫైర్ స్టార్మ్స్, ఇట్లాగా కేటగిరీ వైజ్గా అందరినీ స్టేజ్ మీదకి పిలిచారట. ఇక కొన్ని గిఫ్ట్స్ ఇవ్వడము, అలాగే ఒకరి గురించి ఒకరు, అలాగే ఆ బీబీ జర్నీ అంతా కూడా చూపించారంట మళ్ళీ మరి ఒకసారి. సో ప్రతి ఒక్కరు కూడా వాటిని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆల్మోస్ట్ బిగ్ బాస్కి వచ్చిన ప్రతి కంటెస్టెంట్ వచ్చారు, ఒక ఆయిషా తప్పితే. ఇక మిగిలిన వాళ్ళంతా కూడా ఆ యొక్క షోకైతే రావడం జరిగిందంట. తను మాత్రం ఎందుకో రాలేదు. సో ఇక నెక్స్ట్ వచ్చేసరికి కొన్ని మ్యూజికల్ చైర్ గేమ్స్, అలాగే ఇంకా కొన్ని కొన్ని మంచి మంచి గేమ్స్. అంటే లాస్ట్ టైము కోర్టు బోన్ లాగా పెట్టి మీరు ఏదన్నా ఎవరైనా తప్పు చేస్తున్నా లేకపోతే ఎవరికైనా సారీ చెప్పాలన్నా మీరు చెప్పండి అని చెప్పి ఇలాగా చెప్పారు కదా. సో ఇక ఈసారి కూడా అలాగే బోన్ లాంటిది పెట్టేసి మీరు క్షమాపణ ఎవరికైనా చెప్పాలి అని చెప్పండి అంటే ఇక మన మనీష్ వచ్చేసి తనుజ గారికి సారీ చెప్పారంట. అదే ఆ ముద్ద మందారం అది ఆ డైలాగులు కొన్ని అన్నాడు కదా, సో ఈసారి అతను సారీ అయితే చెప్పేశాడంట. ఇలాగా కొంతమంది కొంతమందికి సారీ చెప్పడము. సో కొంతమంది ఇక గిఫ్ట్స్, కళ్యాణ్ అయితే ప్రియాకి హ్యాండ్ బ్యాగు అలాగే హుడియో ఏదో ఇచ్చాడంట. ఇక వచ్చేసి తనుజ గారికి కాఫీ కప్పు, ఎందుకంటే తనకి కాఫీ అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి ఆ కాఫీ కప్ లాంటిది, అలాగే జీపు, ఇంకా ఏదో కొన్ని గిఫ్ట్స్ అయితే తెచ్చారంట, అలాగే ఇవ్వడం జరిగింది. ఇలా చాలా సరదా సరదాగా వాళ్ళైతే చాలా హ్యాపీగా ఈ బీబీ ఉత్సవంలో అయితే ఉండడం అయితే జరిగింది. ఇక ఫ్యాన్స్ కూడా చాలా హ్యాపీగా ఉండండి, వాళ్ళంతా చాలా హ్యాపీగా. అలాగే ఈ రీయూనియన్ మాత్రం అగ్ని పరీక్ష రీయూనియన్ లాగా ఉంది ఈ ఒకటి. ఇంకొకటి వచ్చేసి Bigg Boss season nine reunion మాత్రం నెక్స్ట్ లెవెల్లో అదిరిపోతుంది. ఇక దీన్ని చూడడానికి మీరు రెడీ, నేను రెడీ. ఇక ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఎవరి బాండింగ్ బాగా నచ్చిందో కామెంట్ అయితే చేసేసేయండి.